మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడి హెల్త్లో మనకున్న డౌట్స్ కానీ మంచి మంచి టిప్స్ కానీ ఈరోజు సార్ని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
సార్, నాభి గురించి మాట్లాడుకుందాం. జనరల్గా నాభి హెల్తీగా ఉంటే మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు అంటారు కదా. నాభిలో చాలా రకాల నరాలు ఉంటాయి అంటారు కదా. సో జనరల్గా కూడా మనకి హెల్త్ బాగాలేదు అని అంటే మనం నాభిలో కొంచెం వెయిట్ చేసిన ఆవ నూనె కానీ నువ్వుల నూనె వేస్తారు కదా. సో ఏంటి అంటారు, దానికి దీనికి సంబంధం ఏంటి? నాభి మంచి హెల్తీగా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి అంటారు?
అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మీరు చూసే ఉంటారు, stem cell therapy, stem cell storage విన్నారా?
లేదు.
మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా డెలివరీ అవుతుంటే ఆ సెల్ని స్టోర్ చేస్తున్నాం, బ్యాంక్ చేస్తున్నాం, స్టెమ్ బ్యాంకింగ్ అని స్టార్ట్ చేశారు. అంటే నాభి నుంచి కట్ చేసినటువంటి ఆ పాయింట్ని తీసుకుని కొంతవరకు దాన్ని స్టోర్ చేసి ఉంచుతారు.
అచ్చా.
ఇప్పుడు జరుగుతుంది ఇది. అంటే ఇప్పుడు జరుగుతుందని మనం అనుకుంటున్నాం, ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది, పూర్వం కూడా జరిగేది.
జరుగుతుంది.
మీకు మొలకి ఒక తాడు ఉంటుంది. స్నానం అయిపోయిన తర్వాత 11వ రోజు ఎప్పుడో అది కట్ చేసినటువంటి పేగు స్నానం చేయించినప్పుడు ఊడిపోతుంది. దాన్ని జాగ్రత్తగా పెట్టి, అప్పట్లో దానికి స్టోర్ చేయడానికి మన దగ్గర టెక్నాలజీ లేదు. అది ఏం చేసేవారంటే ఈ చెప్పులు కుట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒక మంచి లెదర్ ఒకటి తీసుకుని దాని లెదర్లో పెట్టి కుట్టేసేవారు.
అవును.
దాన్ని ఎండిపోయినటువంటి బొడ్డు ముక్కని మీ పైకి మిగిలిన ముక్క, అంటే వాళ్ళు చాలా తల్లి పేగు నుంచి చాలా వస్తుంది, దాన్ని కట్ చేస్తారు, ముడేస్తారు.
వస్తుంది. అవును అవును అవును.
ఆ ముడేసింది అలా షింక్ అయిపోయి చిన్నది ఉంటుంది, అది రాలిపోతుంది తర్వాత. దాన్ని ఒక లెదర్ బ్యాగ్లో దాన్ని తాయెత్తు అనేవారు, మొలక కట్టేవారు. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితులు, దాని గురించి ఎవరికి శాస్త్రం తెలియదు, బొడ్డు తాడుని దాయాలి అదొక్కటే తెలుసు. ఒకవేళ రేపొద్దుట ఈ వ్యక్తికి ప్రాణాపాయ స్థితి వచ్చి ఏదైనా కోల్పోతే దీని మీద అనుభవం ఉన్నటువంటి నాడీ వైద్య విధానం తెలిసినటువంటి పూర్వం రోజుల్లో వైద్యులు ఆ శాస్త్రం గురించి అధ్యయనం చేసిన వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళ బొడ్డులోంచి దాన్ని తీసి దాన్ని కొన్ని రకాల మందులతో మిక్స్ చేసి అతనికి ఇవ్వడం ద్వారా మళ్ళీ కోల్పోయినటువంటి ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి అవకాశం ఉంది. ఇది ఇప్పుడు కూడా జరుగుతుంది.
అచ్చా
ఇప్పుడు స్టెమ్ బ్యాంకింగ్ అని చెప్పేసి అని మనం డబ్బులు కట్టి దాస్తున్నాం.
అంటున్నారు. అవును.
పూర్వం ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఒక చిన్న లెదర్ ముక్కలో దాచుకునేవారు, బొడ్లో కట్టేవారు. అతను నడువుకే ఉంటుంది, అతనికి ఏదైనా యాక్సిడెంట్ అయింది, ప్రమాదం అయింది, ఫస్ట్ నడుముకు చూస్తారు. మొలతాడు ఎందుకు అంటే అందుకు, అంటే చాలా రకాల కారణాలు ఉన్నాయి, ఇది ఒక కారణం కూడా. మొలలో ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు.
మగవాడైన తర్వాత అంటే మగ ఆడవాళ్ళ సంబంధం ఏం లేదు, కానీ ఒక తాడు కట్టాలి. ఇది మనకి హయ్యర్ ఎమోషన్స్ లోయర్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి మొలకి ఇది ఒక బార్డర్ పాయింట్ అన్నట్టుగా ఉండేది. దాంట్లో మనకు కావాల్సినవన్నీ కూడా దుష్ట శక్తుల నుంచి నివారించుకోవడం కోసం తాయెత్తులు, యంత్రాలు ఇలాంటివన్నీ కూడా అక్కడ కట్టుకునేవారు. ఇది అంటే మీరు అడిగినటువంటి నాభికి ఉన్నటువంటి ఇప్పుడు సగం కొంచెం బయటకు ఉన్నది ఎండిపోయింది, తీసేసాం, మరి లోపల ఇంకొంచెం ఉంటుందిగా.
అవును.
అంటే ఇదే ఎందుకు ప్రధానం అంటే జన్మ తీసుకున్నదే దాని నుంచి.
అవును.
మనకి మీరు పుట్టడానికి 9 నెలలు పూర్తి అవ్వడానికి ముందు ప్రతిరోజు అమ్మ తీసుకునే ఆహారం ఆ ద్వారానే, ఆ నాభి ద్వారా, ఆ బొడ్డు ద్వారా, ఆ కార్డు ద్వారానే ఆహారం అంతా కూడా మనం స్వీకరించాం.
ఎగ్జాక్ట్. దాని నుంచి. అవును. అవును.
మన ప్రారబ్ధ కర్మలన్నీ కూడా దాని నుంచే తెచ్చుకుంటూ ఉంటాం.
అవును.
ఇప్పుడు అంటే చిన్నప్పుడు కడుపు నొప్పి వస్తే, అంటే సహజంగా పిల్లలు ఏడవరు, ఏడుస్తున్నారు వ్యక్తం పరచలేక అంటే కడుపు నొప్పి వస్తుంది ఫస్ట్ ప్రధానంగా.
అవును. అవును.
వాళ్ళకి వేరే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జాబ్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ హెడేక్ వస్తుంది, ఎందుకు ఏడవరు?
అవును. అవేం ఉండవు. అవును.
వాళ్ళు ఏడిస్తే జరిగేది ఒక్కటే, కడుపు నొప్పి వస్తే ఏడుస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు భయం.
అవును.
అది ఎందుకు వస్తుంది అంటే తల్లి పొరపాటున తినకూడని పదార్థాలు తిన్నా ఆ తిన్న పదార్థం తనకి అరగకపోతే ఆ పాల ద్వారా వీడికి వస్తుంది కాబట్టి వాడికి కడుపు నొప్పి వస్తుంది, అంతే. ఇప్పుడు అక్కడ మరి కడుపు నొప్పి వచ్చింది, ఇప్పుడు వాడికి ఏం ట్యాబ్లెట్లు వేస్తారు? ఏం అప్పట్లో ఏం లేవు, ఇప్పుడు అంటే చాలా రకాలు వచ్చేసినాయి.
అవును. అవును.
కానీ ఒక తమలపాకుని తీసుకుని దాని మీద ఆవదాన్ని రాస్తారు, వేడి చేసి నాభి మీద వేస్తే ఆ టాక్సిక్ ఏదైతే వ్యర్థం ఉందో అది విసర్జింపబడుతుంది. ఆవదానికి ఉన్నటువంటి శక్తి సర్ఫేస్ సెన్స్ తక్కువగా ఉండడం వల్ల, సాంద్రత తక్కువగా ఉండడం వల్ల వ్యర్థాలని, వేస్ట్ పదార్థాలు, మెటీరియల్స్ని లాగేసుకుంటుంది. తమలపాకు కూడా మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఉంది. ఇవి రెండూ కలవడం వల్ల కడుపులో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా, వైరస్ని ఎలిమినేట్ చేయడానికి ప్రేరేపిస్తాయి అన్నమాట.
అవును.
తద్వారా కడుపు నొప్పి తగ్గేది. నాభి చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. కొంతమంది డ్రాప్స్‌లో ద్వారా కూడా ఇస్తారు కదా సార్. అంటే నువ్వుల నూనె కానీ, ఆముదం నూనె కొంచెం గోరువెచ్చగా చేసి.
అంటే చాలా రకాల నూనెలు ఉన్నాయి, ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క క్వాలిటీ ఉంది.
ఆ! ఆ!
అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ ఎన్నైతే ఉన్నాయో అన్ని ఆర్గాన్స్కి సంబంధించినటువంటి డేటా అంతా కూడా, డేటా సాఫ్ట్వేర్ కోడింగ్ అనుకోండి, గుండెకి సంబంధించిన A to Z అన్నీ కూడా నాభిలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
లంగ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ముందు ఏమి లేవు కదా, ఇవన్నీ ఎక్కడ ఏమీ లేవు.
అవును.
ఒక చిన్న ఎగ్ దానికి కనెక్ట్ అయి ఉంది, ఆ యూట్రస్లో ఉన్నటువంటి ఎండోమెట్రియం పొరకు అంటుకుని అక్కడ నుంచి స్టార్ట్ చేసింది.
ఆ! హ్మ్.
ఇవన్నీ అప్పుడు తయారైనవి, ఫిక్స్ చేసినవి కాదు, తయారైనవి.
హ్మ్.
మరి ఆ నాలెడ్జ్ ఎక్కడుంది?
ఒక గుండె తాలూకు డేటా, ఊపిరితిత్తుల తాలూకు డేటా, లివర్ తాలూకు డేటా, ఇదంతా ఎక్కడుంది అంటే ఇక్కడ ఫిజికల్ పార్ట్ పాడైంది అంటే అప్పుడు లోపల ఆ కణంలో ఉంటుంది డేటా మొత్తం.
అవును.
అది ఈ బొడ్డు తాడులో ఉంటుంది. తయారు చేసింది ఇదే, ఇక్కడ నుంచే కదా ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్.
అవును అవును అవును.
ఇక్కడ నుంచి ఎనర్జీని పంపించగలిగితే ఇక్కడ ఈ లివర్ రిపేర్, ఈ ప్యాంక్రియాస్ రిపేర్, ఈ లంగ్ రిపేర్, ఈ హార్ట్ రిపేర్ ఇక్కడే తయారైంది. తయారు చేసిన వాడికే బాగు చేయటం తెలుసు కదా. ఎవరు? నువ్వే.
అవును.
నీకు అంటే నీలో నువ్వే నువ్వు తయారయ్యావు. నీకు తల్లి ఆహారాన్ని ఇచ్చి దోహదం చేసింది. ఇక్కడ ఇంజనీర్ ఎవరు? నువ్వే.
మనమే. అవును.
అంటే మన శరీరంలో సెల్ఫ్ హీలింగ్ అనేది ఉంది. సెల్ఫ్ నీకు నువ్వే సొంతంగా తయారయ్యావు.
అవును.
నువ్వు తెచ్చుకున్నటువంటి ఆ డేటా మొత్తాన్ని కాళ్ళు, చేతులు, కళ్ళు, తల ఇలా తయారు చేసుకుని అమ్మ నీకు స్పేస్ ఇచ్చింది రెంట్కి, 9 నెలలు ఉండరా ఇక్కడ తయారవ్వు అని.
మనమే. అవును. అవును.
అయిపోయి తయారైపోయిన తర్వాత బయటకు వచ్చావు.
అవును.
కొంచెం కంగారుగా ముందుకు వస్తే అదే కొంచెం ఎర్లీ బర్త్ తీసుకుంటారు, 7 months 8 months, అది మళ్ళీ బాక్స్లో పెట్టి తయారవ్వాలి.
అవును అవును. అవును. అవును.
అంటే నాభికి చాలా ఇంపార్టెంట్ ఉంది, అది చాలా విశేషమైనటువంటి.
అవును. అయితే జనరల్‌గా సార్ హెల్తీగా ఉండాలి మన హెల్త్ గట్ అంటే కూడా నాభిలో సమ్ ఏదైనా ఆయిల్స్ అలా వేసుకోవచ్చు అంటారా?
అంటే వేసుకోవచ్చమ్మా.
ఆ!
ఇప్పుడు కడుపు నొప్పి, పిల్లాడికి కడుపు నొప్పి వచ్చింది, ఎందుకు వచ్చింది అని అమ్మమ్మ ఆలోచించింది.
ఆ!
నిన్న ఏదో మసాలా కూర ఎక్కువ తింది అందుకని మనవడికి కడుపు నొప్పి వచ్చిందని అమ్మమ్మ దాన్ని తీయడానికి ఆముదం రాసింది, పొట్ట మీద వేసింది, బాగుంది.
ఆ! హ్మ్. హ్మ్.
చెత్త అంతా వేసేసి ఆముదం రాసుకుంటే సరిపోద్దా?
హ్మ్. సరిపోదు.
గట్ హెల్త్ బాగుండాలి అంటే దానికి కావాల్సినటువంటి పదార్థాలు ఇంటేక్ కొన్ని ఆపాలి.
అవును. మంచిగా ఉండాలి. అవును.
ఇప్పుడు బ్రతకటం కోసం తినాలి సహజంగా,
కానీ తినడాని కోసం బతుకుతున్నాం. అవును.
దాన్ని మార్చుకుంటే ఏ నూనెలో వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకోవాలి.
హ్మ్.
దానికి మనకి కొన్ని శాస్త్రం చెప్పింది, పర్వదినాలలో మన నవరంధ్రాల్లోనూ కూడా తైలం అనేది చెయ్యాలి, తైలమాత్రం అనేది చెయ్యాలి.
హ్మ్.
నాసికారంధ్రాల్లోనూ, చెవుల కర్ణరంధ్రాల్లోనూ మనం ఈ తైలాన్ని పోసుకుని చేయడం వల్ల అలక్ష్మీ దోష పరిహారం, అలక్ష్మీ దోష పరిహారార్థం తల నుంచి కాలిగోటి వరకు తైలాన్ని ఒంటికి రాసుకుని నలుగు పెట్టుకుని స్నానం చేస్తాం.
హ్మ్. హుహు. హ్మ్. ఆ! ఆహా!
ఆ సమయంలో మొత్తం బొడ్డులో రాసుకోవటం కానీ, మీరు ఇది బాగా గమనించవచ్చు, పెళ్ళిళ్ళు జరిగే టైంలో వాళ్ళకి తల మీద ఇవన్నీ రాసి నాభిలో కూడా వేస్తారు.
అవును. వేస్తారు.
ఎందుకంటే ఒక కొత్త ఎన్విరాన్మెంట్లోకి ప్రవేశిస్తున్నారు వీళ్ళు భార్యాభర్తలుగా.
అవును. ఆ! అవును.
యువకులు యవ్వనంలోంచి ఒక ఆశ్రమ ధర్మం మారుతుంది.
అవును.
అంటే అక్కడ ఆశ్రమం ఏంటి? సాంసారిక జీవితంలో పిల్లల్ని కనటం, అంటే నెక్స్ట్ జనరేషన్కి భర్తీ ఇవ్వటం కోసం.
హ్మ్. అవును.
అందుకని ఆ ప్రక్రియలో అంటే ఇలాంటి ప్రక్రియలు ఉంటాయి.
హ్మ్. అవును.
అలాంటి పర్వదినాలు అంటే ఇప్పుడు ప్రతిరోజు రాసుకుంటున్నాం అంటే రోజు ఏదో తప్పు చేస్తున్నాం.
ఆహా! అవును.
రోజు వేసుకోవాల్సి వస్తుంది అంటే ప్రతిరోజు ఏదో తప్పు చేస్తున్నాం కాబట్టి కడుపు నొప్పి వస్తుంది కాబట్టి వేసుకుంటున్నాం.
ఆ! ఆ!
గ్యాస్ట్రిక్ లేని వాళ్ళు ఎవరున్నారు?
ఆ!
స్టమక్ అల్సర్ లేని వాళ్ళు ఎవరున్నారు?
రైట్. ఆ!
స్టమక్ క్యాన్సర్ లేని వాళ్ళు ఎవరున్నారు?
రీసెంట్గా బాగా ఎక్కువ అవుతున్నాయి అంబిలికం హెర్నియా.
అవును. అవును. అవును.
అంటే అవన్నీ మనం చేస్తున్న పొరపాట్లకి ఇంటెస్టెన్స్ డ్యామేజ్ అవుతున్నాయి.
అవును. అవును.
అందుకని రోజు వేసుకోవాల్సి వస్తుంది. వేసుకోండి, మంచిదే, ఆరోగ్యానికి వేసుకోవడంలో తప్పేం లేదు.
ఆ!
అందులో ఆముదం చాలా అత్యుత్తమం అనేది. ఇక ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. నువ్వుల నూనెతో వేసుకుంటే మనకి బోన్ స్ట్రెంగ్త్ బాగుంటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కాల్షియం పెరగడానికి బాగుంటుంది.
ఆ! ఆ!
చాలా రకాలు ఉన్నాయి, అరోమా ఆయిల్స్ ఉన్నాయి. లావెండర్ వస్తే మంచి, లావెండర్ డ్రాప్స్ వేసుకుంటే మంచి నిద్ర వస్తుంది ఫ్రాగ్రెన్స్కి.
అవును. అవును. సో, నువ్వుల నూనె అనగానే సమ్ కొంచెం గోరెచ్చగా చేసే వెయ్యాలి అంటారా జనరల్‌గా?
అంటే కొంచెం అంటే ఇక్కడ ఆవదం చిక్కగా ఉంటుంది కాబట్టి వెచ్చ చెయ్యాలనేది ఉండేది.
ఆ!
ఇక్కడ అది కొంచెం జిగురుగా ఉంటాయి, కటు స్వభావం కలిగి ఉంటాయి.
ఆ! అవును.
దానికని కొంచెం వేడి చేస్తాం. ఆ నులివెచ్చగా అంటే మీరు కడుపు నొప్పి వచ్చినప్పుడు వేడిగా ఏదైనా కాపడం పెడితే కూడా నొప్పి తగ్గుతుంది, ఉపశమనానికి అవకాశం ఉంటుంది.
ఆ! అవును.
కాబట్టి గోరువెచ్చగా చేసుకుని వేసుకోవటం ఉత్తమం.
అయితే జనరల్‌గా సార్ నాభిలో వేసిన దానికి ఎక్కువ ఇది ఉంటదా? లేదా పొట్ట చుట్టూ మనం రాస్తారు కదా! దానికి దీనికి అంతే అంటారా?
అంటే ప్రతిదానికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. నాభిలో చొక్క వేసిన తర్వాత ఇది జీర్ణ సంబంధమైనటువంటి పని అనుకోండి.
హ్మ్. హ్మ్.
జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఆ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుచుకోవడానికి ఒక మంత్రాన్ని చెప్పడం జరిగింది.
హ్మ్.
పూర్వం అది చేసేవారు.
హ్మ్.
భోజనం పెట్టేసిన తర్వాత దిష్టి తీసేసి ఆ పిల్లలు పొట్ట మీద చెయ్యేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే ఒక మంత్రాన్ని అనేవారు.
ఆ!
అప్పుడు ఏమి తిన్నా కూడా జీర్ణం అవుతుంది అని అలా అనుకోవటం అనేది అక్కడ ఒక చక్రం ఉంటుంది, మణిపూరక చక్రం అని ఒక చక్రం ఉంటుంది.
అవుతుంది. ఆ!
ఆ చక్రాన్ని రొటేట్ చేస్తున్నాం అన్నమాట. Clock wise anti clock wise చేస్తే చక్రం బాగా పనిచేసి చిన్నది అరుగుదలకి మెరుగుపడుతుంది.
హ్మ్. ఈజీ డైజెషన్.
ఇప్పుడు ఎవరికీ లేవు, 99% అరుగుదలలు అందరికీ పోయినాయి. ఇది అందరూ నూనె వేసుకోవాలి, ఎందుకంటే అందరూ పాడు చేసుకున్నారు.
ఆ! ఆ!
అది వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ అనే భేదం ఏం లేదు, అందరూ పాడు చేసుకున్నారు, అందరూ వేసుకోవాలి.
కాదు లేదు. అందరూ. Yes. Right sir. Thank yes. Right sir. Thank you.
సూర్యస్మిత.